ఇప్పుడు త్రీ బై సిక్స్ చూస్తాం.
జాతీయ గీతాన్ని మహాకవి శ్రీ బంకిం చంద్ర ఛటర్జీ రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు శుక్రవారం సంగారెడ్డి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో సామూహిక గీతాలాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులతో కలిసి సామూహికంగా ఆలపించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వందే మాతరం గేయంలోని ప్రతి పదం దేశభక్తి భావనతో నిండి భారతదేశం ఒకటే అని గర్వంగా చెబుతుందని అన్నారు. కార్యక్రమంలో డీఈఓ వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కంప్యూటర్ క్లాస్ ఉందా మీకు? లేదు. ఖాన్ అకాడమీ లెసన్స్ చేశారా ఇప్పటివరకు ఎప్పుడైనా? ఎన్నిసార్లు చేస్తున్నారు వారానికి? అందరికీ లాగిన్ ఉందా?
సోషల్ ఎలా అండి? సోషల్ స్టడీస్ ఎలా అండి?
Basics. What is the textual questions? You experience the dream of reflected in the picture in the your real life. Uh, what does the picture signify? First of all, we have the face shape.
నాకు చూపించడానికి కాదు, main మీకు
Ma'am, we will be doing that's alternate, ma'am. Mostly we'll be having the textbooks. Why? Because we don't have Wi-Fi.
అభ్యాస దీపికలు వచ్చాయి అందరికీ? ఉందా ఎవరి దగ్గరైనా?
స్టూడెంట్ లేదు మనకు.